multimod <laughs> spam నమోదు <laughs>

రాజ్యాంగం ఇచ్చిన గొప్ప హక్కు అండి మరి ఆ హక్కుని మనము నిర్వీర్యం చేస్తున్నాం ఐదు సంవత్సరాల కాలంలో ఐదు నిమిషాలు మన కోసము ఆలోచించి మనము ఓటు వెళ్తాము అందరి చేత ఓటు వెళ్తాము సో దట్ సేమ్ మనకు లాస్ట్ మనకు త్రీ ఫోర్ డేస్ ఓటు ఉంది కాబట్టి అందరూ ఎనీ అందరి పక్కన ఎవరైనా ఉన్నారు వారి అందరికీ చెప్పి మాత్రమే और वो नरेंद्र जी बोल रहे थे तो उन्होंने मंदिर चुना एक सीनियर जिनका नाम था वैष्णव उन्होंने हमारा बड़ा वेरी वेरी एक साइड दबा बोलते हैं मालूम है सबदान होगा सो हमारा के संपर्क होने वाला है सो द बैकिंग सिचुएशन इन द टाइम द पीस को उन्होंने अंदर गई क्राइम रेट मोर मोर इकल कम हो रही है तो अंदर उनकी पीस थी वो पता नहीं किसकी पता नहीं జాబ్ తెలంగాణ రాజ్యంలో ఫోర్త్ ఫేజ్ ఫేజ్ నెంబర్ ఫోర్ మే థర్టీన్త్ రోజు ఫోర్ స్టేట్లో రోజు మాత్రమే పోలింగ్ చేయడం జరుగుతుంది సో మీరందరికీ మళ్ళీ ఇన్వైట్ చేస్తున్నాము అందరికీ పార్టీ లెంతం మేము ప్రతి పోలింగ్ స్టేషన్ నర్మకొండ జిల్లాలో ఉన్న ప్రతి పోలింగ్ స్టేషన్లో అన్ని ఫెసిలిటీస్ తర్వాత హీట్ వేవ్ రిలేటెడ్ చాలా ఇప్పుడు హీట్ అండ్ హై టెంపరేచర్స్ ఉన్నాయి కాబట్టి హీట్ వేవ్ రిలేటెడ్ అన్ని అరేంజ్మెంట్స్ షేడ్ డ్రింకింగ్ వాటర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సౌకర్యాలను కూడా అరేంజ్ చేయడం జరిగింది ప్రతి పోలింగ్ స్టేషన్ లో మెడికల్ స్టాఫ్ పారామెడికల్ స్టాఫ్ బేసిక్ మెడిసిన్స్ ఓఆర్ఎస్ అవి అన్ని కూడా ఉంటారు మన అందరు సిబ్బంది కూడా రెడీ ఉన్నారు అందరి మటీరియల్ ట్రైనింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈసీఆర్ ద్వారా ఈ హీట్ వేవ్ చూసేసి పోలింగ్ అవర్స్ కూడా ఫైవ్ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకు ఎక్స్టెండ్ చేశారు సో సెవెన్ ఏఎం టు సిక్స్ పిఎం ఇప్పుడు పోలింగ్ అవర్స్ కూడా ఎక్స్టెండ్ అయిపోయినాయి సో మళ్ళీ మీ అందరికీ ఎలక్షన్ ఆఫీసర్ లాస్ట్ ఇయర్ ఇన్వైట్ చేస్తున్నాం ఓన్లీ వన్ థింగ్ ఇస్ లెఫ్ట్ ఆల్ ప్రిపరేషన్ రెడీ ఓన్లీ యూ హావ్ టు అండ్ పార్టిసిపేట్ ఇన్ ద ఎలక్షన్ అంతే ఈ వన్స్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చిన అవకాశం సో ఐ రిక్వెస్ట్ అందరూ డెఫినెట్లీ మే థర్టీన్త్ రోజు రావాలి అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి మీ చుట్టుపక్కల అందరికీ అవేర్నెస్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ అందరికీ తీసుకొస్తే వస్తే కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ గా చేయగలం విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్యం ఇందు మూలంగా ప్రవీణ చేస్తున్నాను